భార్యాభర్తల గొడవలు, వయసు వచ్చినా పెళ్లి కాకపోవటం, ఇలాంటి సమస్యలు ఏవైనా ఆడవాళ్ళకున్నా, భర్త వల్ల ఇబ్బందులు ఉంటాం, అవన్నీ పోవాలంటే మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవిని పూజించాలి. ఎలా పూజించాలంటే తమలపాకులో ఒక పసుపు ముద్ద ఉంచి దాన్ని గౌరిగా భావించుకొని అక్కడ ఒక దీపం పెట్టుకొని అక్షింతలు వేస్తూ ఆ పసుపు ముద్దకి ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకొని హారతిచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఇలా గౌరీ పూజ చేస్తే కూడా ఆడవాళ్ళకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పెళ్లి కావాల్సిన అమ్మాయిలైతే మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవిని స్మరించుకుంటూ గోరింటాకు ఎవరికైనా ఇవ్వండి. గౌరీదేవి అనుగ్రహం వల్ల తొందరలోనే వివాహ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అలాగే మాఘ పౌర్ణమి దేవగురువైన బృహస్పతికి చాలా ఇష్టమైన రోజు. అసలు జాతకంలో ఎనభై శాతం దోషాలు ఎందుకు వస్తాయి అంటే గురుబలం లేకపోవటం వల్ల వస్తాయి. ఎవరికైనా జాతకంలో గురుబలం ఉందనుకోండి, చాలా వరకు దోషాలు వాటంతట అవే తొలగిపోతాయి, ప్రభావం పెద్దగా ఉండదు. అలాంటి గురువుకి ఇష్టమైన రోజు మాఘ పౌర్ణిమ, మహామాఘి. అందువల్ల మీరు